ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయము, నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల ఉన్న ఉన్న వాళ్ళకి కంపల్సరీ అవసరమయ్యే ఎంతో ఉపయోగపడే వీడియో ఇది. Arogya praptirastu. సగటు ఉద్యోగి అల్ప సంతోషి. చిన్న హైక్ వస్తే చాలు సంబరపడతాడు. కొద్దిపాటి ప్రశంసలకే ఉబ్బితబ్బిబ్బవుతుంటాడు. కుటుంబంలో నెలకో సినిమా, ఏడాదికో తీర్థయాత్ర, చాలీ చాలని సంపాదనలతో అంది అందని సంతోషాలెన్నో వెతుక్కుంటాడు. కానీ చిన్న ఆరోగ్య సమస్య అతని జీవితాన్ని మార్చేస్తుంది. పట్టాలు తప్పిన జీవిత రైలును మళ్ళీ ట్రాక్లోకి తేవడానికి ఏండ్లు పట్టచ్చు. మనుషులు ఆచరించే ఆర్థిక విధానాలు వారి కుటుంబ స్థితిగతులు నిర్దేశిస్తాయి. సాధారణంగా మధ్యతరగతి ఉద్యోగుల్లో చాలామంది ఉన్నంతలో ఉన్నతంగా బతకాలని ఆశిస్తారు. తమ కలలను నెరవేర్చుకుంటారు. ప్రతి కుటుంబానికి కావాల్సిన కనీస భద్రత ఆరోగ్య బీమా. ప్రతి ఖర్చును మనము నియంత్రించవచ్చు. సంపాదనకు తగ్గట్టుగా అద్దె ఎంత కట్టాలో నిర్ణయించుకోవచ్చు. ఆర్థిక శక్తి మేర పిల్లలను ఏ బడిలో పంపాలో తెలుసుకోవచ్చు. మన జేబు బరువును బట్టి రైలు ప్రయాణంలో ఏ తరగతి టికెట్టు కొనాలో కూడా మనమే నిర్ధారించుకోవచ్చు. మన చేతుల్లో లేనిది, మనకు అందుబాటులో ఉండనిది హాస్పిటల్ ఖర్చులు. ఆరోగ్యపరమైన సమస్యలు రానంత వరకు ఆరోగ్య బీమా ప్రాధాన్యము తెలియదు. కానీ అనారోగ్యం ఏర్పడే నాటికి బీమా లేకపోతే ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి తలకిందులవ్వటానికి ఎంతో కాలం పట్టదు. వైద్యము ఈ కాలంలో చాలా ఖర్చుతో కూడుకున్న పని. వైద్యం కోసం చేసిన అప్పుల ఊబి నుంచి బయటపడడానికి ఒక్కోసారి పదేళ్ళ సమయం పట్టవచ్చు. విలువైన కాలమంతా రుణాలు తీర్చడానికి రుణం చేయాల్సి వస్తుంది. మన ఆహార విధానము, సరైన జీవనశైలి పాటిస్తున్న తమకు అనారోగ్య సమస్యలు ఎందుకు తలెత్తుతాయని కొందరు భావిస్తున్నారు. కానీ ప్రమాద రూపంలోనూ సమస్యలు చుట్టుముట్టవచ్చు. ఎలాంటి సమస్యలు వచ్చినా మన ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉండాలంటే ఏకైక మార్గం ఆరోగ్య బీమా. ఆరోగ్య బీమా మనకు యాభై సంవత్సరాల తర్వాత వెళ్తే కంపెనీలు కూడా ఇవ్వవు. ఎందుకు కాబట్టి ఫార్టీ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఉన్న ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు కంపల్సరీగా ఆరోగ్య బీమా గురించి ఆలోచించి ముందస్తు ప్లాన్ ప్రకారము తీసుకోండి. బీమా గురించి సమాచారం తెలుసుకోవడంతో పాటు పాలసీదారుడు సరైన సమాచారం ఇవ్వాలి. బీమా ప్రీమియం పెరుగుతుందని పాత రుగ్మతలు దాచిపెడితే క్లెయిమ్కు పోయినప్పుడు రిజెక్ట్ అవుతుంది. ఆరోగ్యానికి సంబంధించిన అన్ని విషయాలు దాపరికం లేకుండా చెప్పాలి. బీపీ, షుగర్ ఇలా అప్పటికే ఏవైనా సమస్యలు ఉంటే వాటి గురించి తెలియజేయాలి. వీటన్నిటినీ పరిగణలోకి తీసుకొని బీమా ప్రీమియంని నిర్ధారిస్తారు. చిన్నపాటి వ్యత్యాసం కోసము రోగాలను దాచిపెడితే అవసరానికి పాలసీ ఉన్నా ఉపయోగం లేకుండా పోతుంది.
ఆరోగ్య బీమాను మధ్యలో ఎప్పుడూ ఆపవద్దు. ఆరోగ్య బీమా వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకోగానే చాలామంది ఎలాగైనా పాలసీ తీసుకోవాలని అనిపిస్తుంది. కానీ పాలసీ తీసుకున్నప్పుడు ఉన్న ఉత్సాహం తర్వాత ప్రీమియం చెల్లించేటప్పుడు ఉండదు. గడిచిన రెండేళ్లుగా ఏ ఆరోగ్య సమస్య తలెత్తలేదు కదా అనుకుని మూడో సంవత్సరం ప్రీమియం చెల్లించడానికి వెనుకాడుతారు. కానీ అదే ఏడాది ఏదైనా సమస్య తలెత్తితే చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు అవుతుంది. ప్రతి కుటుంబానికి ప్రాథమిక రక్షణ ఆరోగ్య బీమా. పిల్లలకు ఆస్తులు ఇవ్వలేకపోయినా మంచి చదువుతో పాటు ఆరోగ్య రక్షణ కల్పించడం తల్లిదండ్రుల విధి. ఇప్పుడు పిల్లలు ఫిఫ్టీ ఇయర్స్ ఉన్న ప్రతి పేరెంట్స్కి ఆరోగ్య బీమా చేసినట్లయితే వారికి ఏ విధమైన టెన్షను లేకుండా విశ్రాంతి జీవితం అంతా హ్యాపీగా ఉంటారు. మన జేబులో ఒక పది లక్షల బీమా ఉంటే అది ఏ ఏ అత్యవసర పరిస్థితికైనా, ఎమర్జెన్సీకైనా మనము జేబులు తడుపుకోవాల్సిన పని ఉండదు, వేరే వాళ్ళని అడగాల్సిన పని ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆరోగ్య బీమా తీసుకోవడానికి ఆలోచించాలి. ఆరోగ్య బీమా తీసుకుంటే తరి సరిపోదు. ప్రస్తుతం హాస్పిటల్ ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి. పదేళ్ల క్రితము మోకాలి మార్పిడికి రెండున్నర లక్షలు సరిపోయేది. కానీ ప్రస్తుతము ఒక మోకాలు చిప్ప మార్పిడికి ఆరు లక్షల దాకా ఖర్చు అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని మీకు ఎంత సరిపడా బీమా కావాలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మనము ఇప్పుడు హెల్తీగా ఉన్నామని ఎందుకో అనవసరమైన ఖర్చు ఆరోగ్య బీమా ప్రీమియం అనుకోవచ్చు. కానీ ఒకసారి హాస్పిటలైజ్ చేసిన తర్వాత ఆ ఖర్చులు చూస్తే మన జీవితాలు తలకిందులు కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏది విన్నా లేకపోయినా, ఏది దాచినా దాచకపోయినా ఆరోగ్య బీమా కోసము ప్రతి సంవత్సరము కొంత డబ్బు వెచ్చించి కంపల్సరిగా ఆరోగ్య బీమా తీసుకోవాలని ఆశిస్తున్నాను. మీకు ఈ విషయం నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఫార్వర్డ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.